Hi, hello, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల షర్మిల రాకతో ఊపందుకున్నాయని చెప్పొచ్చు. అక్కడ ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీలకు ధీటుగా షర్మిల పేరు వినిపిస్తుంది. ఇక తాజాగా ఆమె తీసుకున్న నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తిని రేపుతుంది. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారని ఏపీసీసీ అధ్యక్షురాలు ys sharmila ప్రకటించారు. ఆంధ్ర రత్న భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో షర్మిల మాట్లాడుతూ జనవరి ఇరవై నాలుగు నుంచి టికెట్ ఆశించిన అభ్యర్థుల నుంచి దరఖాస్తుల స్వీకరణ అఖిల భారత congress కమిటీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ ప్రారంభిస్తారని తెలిపారు. ఎన్నికల సన్నద్ధతతో భాగంగా షర్మిల జనవరి ఇరవై మూడు నుంచి అన్ని జిల్లాల్లో పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారు. ఆ తర్వాత జనవరి ముప్పై ఒకటి వరకు సమావేశాలు కొనసాగుతాయని అని ఏపీ congress వర్గాలు పేర్కొన్నాయి. ఈ క్రమంలో ప్రతిరోజు మూడు జిల్లాలు కవర్ చేయనున్నారు. ఈ జిల్లాలో పర్యటనలో భాగంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ఇతర పార్టీల నేతలు కాంగ్రెస్లో చేరడం జరుగుతుందని ఆమె తెలిపారు. సోమవారం ఏపీసీసీ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం షర్మిల మంగళవారం ఒడిశా సరిహద్దుల్లోని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపూర్ నుంచి తన పర్యటన ప్రారంభించి అలాగే జనవరి ముప్పై ఒకటిన కడప జిల్లా ఇడుపులపాయలో ముగించనున్నారు. ఆమె ప్రతిరోజు రెండు మూడు జిల్లాల్లో పర్యటిస్తారని కన్నారు. ఈ తొమ్మిది రోజుల్లో మొత్తం ఇరవై ఐదు జిల్లాలు కవర్ చేయనున్నారని వివరించారు. జనవరి ఇరవై నాలుగున విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలతో పాటు కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఇరవై ఐదున పశ్చిమ గోదావరి జిల్లాలో ఆమె పర్యటించనున్నారు. జనవరి ఇరవై ఆరున తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో, జనవరి ఇరవై ఏడున కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాలలో, అలాగే జనవరి ఇరవై ఎనిమిది బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో షర్మిల పర్యటించనున్నారు. జనవరి ఇరవై తొమ్మిదిన చూసుకుంటే ఇరవై తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో, ఆ తర్వాత జనవరి ముప్పైన శ్రీ సత్యసాయి, అనంతరం కర్నూలు జిల్లాలోని ముప్పై ఒకటిన నంద్యాల, కడప జిల్లాలో ఆమె పర్యటించనున్నారు. గత పది సంవత్సరాలుగా పార్టీకి దూరంగా ఉన్న ముఖ్యమైన congress నాయకులు తిరిగి పార్టీలోకి ఆకర్షిస్తారని ఆంధ్రప్రదేశ్ congress కమిటీ నూతన అధ్యక్షురాలుగా ఆదివారం బాధ్యతలు స్వీకరించిన కొన్ని గంటల్లోనే వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనేక ఆరోపణలు చేసినట్టు షర్మిల ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో క్రియాశీలగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు.